దీక్షా దక్షుడు కేసీఆర్ అని దీక్షా దివాస్ వికారాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి అన్నారు. శుక్రవారం వికారాబాద్ పట్టణంలోని టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో దీక్షా దివాస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు పంతం పట్టి నవంబర్ ఇరవై తొమ్మిదిన ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలంగాణ రాష్ట్ర సాధనకు అంకురార్పణ చేశాడు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్, పరిగి మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి, తాండూరు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి, టీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దీక్షా దివస్ కార్యక్రమానికి ఇన్ఛార్జిగా ఇచ్చేసినటువంటి సోదరుడు, ఇందాక వేణుగోపాల్ రెడ్డి గారు చెప్పినట్టు మన పార్టీ ఓడిపోయినా కానీ ఎమ్మెల్సీగా ప్రభంజనం సృష్టించినటువంటి మన అన్న నవీన్ కుమార్ రెడ్డి గారికి, మాజీ శాసనసభ్యుడు కొప్పుల మహేష్ రెడ్డి గారు, ఇంకొక సోదరుడు, ఆయన పేరు చెప్తే మన యూత్ లోపలంతా ఇట్లా రగులుతుందండి కదా, జర చూపెట్టాలి.
వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ పార్టీ కార్యక్రమం పార్టీ కార్యాలయంలో దీక్షా దివస్ సందర్భంగా ఇంత చక్కటి ప్రోగ్రాం అరేంజ్ చేసిన జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ఆనందన్న గారికి, అలాగే ముఖ్య అతిథులుగా అంటే ఈ జిల్లా ఎమ్మెల్యేలుగా ఉన్న మన అన్న మహేశ్వరన్న గారికి, తాండూరు రోహిత్ అన్న గారికి, అలాగే నాగేందర్ గారికి, అలాగే శ్రీశైలం అన్న గారికి, శివప్రసాద్ గారికి, విజయేంద్రులకు, పార్టీ బాధ్యులకు, మీడియా మిత్రులకు, ప్రెస్ మిత్రులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. అలాగే ఈరోజు దీక్షా దివస్ సందర్భంగా మనం ముఖ్యంగా స్మరించుకుంటున్న కొడంగల్ ప్రజలకు, కొడంగల్ ముద్దు బిడ్డలకు, లగచర్ల బాధితులకు, లగచర్ల తరఫున పోరాడిన బీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, దీన్ని ఢిల్లీ వారికి తీసుకెళ్లిన మన పార్టీ అధినాయకత్వం కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, ఇంత పెద్ద ఎత్తున స్పందించిన అన్ని పార్టీల వారికి, ముఖ్యంగా కొడంగల్ ప్రజలకు ఈ దీక్ష దివస్ రోజు శుభ సందర్భంగా మనకు మన పార్టీ ఆ రోజు సాధించిన విజయం ఎలాగో ఈ రోజు కూడా లగచర్ల బాధితులకు అండగా ఉంది. ఈ రోజు ఈ రోజు భూములు రిటర్న్ అంటే నోటిఫికేషన్ నిలిపేస్తున్న సందర్భంగా మరొక్కసారి నియోజకవర్గ కొడంగల్ ఉమ్మడి నియోజకవర్గ ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా పోరాటం అనేది ఏ విధంగా స్టార్ట్ అవుతుందో, ఎలా స్టార్ట్ అవుతుందో, ఎవరు స్టార్ట్ చేస్తారో, ఎవరు తెలంగాణ చేస్తారో తెలంగాణను మర్చిపోయి, ఎందుకంటే తెలంగాణ వికారాబాద్ నుంచి ఒకప్పుడు మరి చెన్నారెడ్డి గారు తెలంగాణ నినాదాన్ని ఎత్తుకొని ఆయన ముఖ్యమంత్రి అయ్యారు, కానీ తెలంగాణ నినాదం అనేది మర్చిపోయారు. అంటే తెలంగాణ నినాదం మొత్తమే లేదు, ఈ ఆంధ్ర పాలకుల చేతిలోనే ఉండదనుకునే తరుణంలో మన కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో మన గురించి, మన తెలంగాణ ప్రజల గురించి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీని స్థాపించి ఆ రోజు నుంచి అహర్నిశలు తెలంగాణ ప్రజలే తన కుటుంబ సభ్యులు అనుకొని ఒక ఉద్యమంగా పదవులు ఉండగా, అంటే మనం ఒకసారి ఆలోచించండి, చిన్న చిన్న కింది స్థాయిలో ఉన్న ఒక సర్పంచ్ పదవి వదిలిపెట్టుకోవాలంటే భయపడతాడు, ఒక ఎంపీటీసీ పదవి వదిలిపెట్టి మనలో అంటే భయపడతాడు, ఒక జెడ్పీటీసీ ఒక పదవి పెట్టుకుంటే మళ్ళీ రిజైన్ చేసి అంటే భయపడతాడు. అలాంటిది తృణప్రాయంగా ఎంపీ సీట్లు కానీ ఎమ్మెల్యే సీట్లు కానీ అతనే కాదు, తన అనుచర గణాన్ని కూడా రిజైన్ చేయించి మళ్ళీ తెలంగాణలో ఎలక్షన్ పెట్టి తెలంగాణ నినాదం ఉంది అని చెప్పి నిరూపించిన కేసీఆర్ గారు ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి మరొకసారి చెప్తున్నా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా పద్నాలుగు నియోజకవర్గాల నుంచి, అలాగే వికారాబాద్ డిస్టిక్ మా కొడంగల్ మాది అని చెప్పి మేము కొట్లాడుతుంటాము, అలాగే వికారాబాద్ ప్రజలు కూడా కొడంగల్ మాది అని చెప్పి కొట్లాడుతుంటారు. ఈ పదిహేడు నియోజకవర్గాల్లో చెప్తున్నా, నీకు నిజంగానే నీ పాలన పైన నమ్మకం ఉంటే, నీకు నిజంగానే నీ మీద నమ్మకం ఉంటే, నీకు నిజంగానే కాంగ్రెస్ పార్టీ నమ్మకం ఉంటే, ఈ పదిహేడు నియోజకవర్గాల్లో నీకు ఏదైనా నచ్చిన నియోజకవర్గం రిజైన్ చేసి తెలంగాణ ప్రజలు నీవేనుకున్నారా మావేనుకున్నారా తెలుసుకోవడానికి నీ ఇష్టమున్న సీట్లు రిజైన్ చేస్తే నీకు నిజంగా తెలంగాణ ఏడుదో తెలుస్తుంది. తెలంగాణ ప్రజలు అమాయకులు. ఏవేవో మీరు మన ఉద్యమకారులు కూడా ఒక మూడు నాలుగు ముచ్చట్లు చెప్పి ఉద్యమకారులు కూడా సైలెంట్ చేసి పడేసిండ్రు. రెండు వందల యాభై గజాలు ఇస్తాడు, ఇరవై ఐదు వేలు ఇస్తాడు, అదొక్కటే మన ఉద్యమకారుల మైండ్లో కూర్చోబెట్టిండు. కానీ ఎప్పటికైనా గుర్తుపెట్టుకొని తల్లి తండ్రి లాంటి కేసీఆర్ మాత్రమే ఉద్యమకారులకు న్యాయం చేస్తాడు. కానీ ఈ తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి ఎట్లా ఉద్యమకారులకు న్యాయం చేస్తారో మరొక్కసారి తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఉద్యమకారులు ఆలోచించాలి. నేను ఎందుకు ఈ విధంగా చెప్తున్నా అంటే, ఉద్యమ పార్టీ ఏదైతే ఉద్భవించి తెలంగాణను తెచ్చిందో ఒక అరవై ఏళ్ళ కాంగ్రెస్ పాలన కాదంటని చెప్పి మన టిఆర్ఎస్ పార్టీ పదేళ్ళు పాలించి ఒక మనిషి జీవన ప్రమాణాలు ఏ విధంగా ఉండాలో వెలుగెత్తి చాటిన ఘనత మన టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని. రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మేము పాత రోజులు చేస్తాం, రోజులు తెస్తామంటే నిజంగానే పాత రోజులు తెచ్చేసిర్రు. మళ్ళా కరువు ప్రాంతము, మళ్ళా వలసల ప్రాంతము, మళ్ళా భూములు అమ్ముకోవాలంటే కూడా మళ్ళా మళ్ళా తాకట్టు పెట్టే పరిస్థితికి తీసిన రేవంత్ రెడ్డి గారికి బుద్ధి వచ్చే విధంగా ఈరోజు వికారాబాద్ ముఖ్యంగా లగచర్ల ఘటన అది తెలంగాణ ప్రజలకు కనువిప్పు కలగాలి. ఎందుకంటే ఆ ఉద్యమం ఎంత స్పీడ్గా సాగిందంటే ఎవరు చెప్పకున్నా కానీ ప్రజల చైతన్యం వచ్చింది. ఆ చైతన్యాన్ని ఢిల్లీ వరకు మన బీఆర్ఎస్ అధినాయకత్వం తీసుకెళ్లి ఈరోజు ఇంత పెద్ద విజయాన్ని సాధించిందంటే అది గర్వకారణం మనకు. ముఖ్యంగా ఉద్యమకారులు మాట్లాడారు, వివిధ హోదాలు ఉన్న వాళ్ళు మాట్లాడారు. మీరు ఇంతకుముందు చెప్పింది కేటీఆర్ గారు ఇంతకుముందే సమావేశాల పార్టీ అంతర్గత మీటింగ్లో చెప్పారు. చాలా మంది ఉద్యమకారులకు పదవులు రాకపోవచ్చు, చాలా మంది పార్టీ గురించి పనిచేసిన వాళ్ళకు, తెలంగాణ రావడానికి పనిచేసిన వారికి సదవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో పార్టీని సమన్వయపరుచుకుంటూ జనవరి ఫిబ్రవరిలో మళ్ళీ కమిటీలు వేస్తూ రేపు పొద్దుగాల ఎట్లయినా టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది, అందరేమో రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్ వస్తుంది అనుకుంటున్నారని నాకు తెలిసి అయితే తెలంగాణలో మన ప్రభుత్వం ఆరు నెలల వస్తుండొచ్చు, లేదు నాకు తెలిసి రేవంత్ రెడ్డిని అయితే గద్దె తీస్తారు. మీరు చూస్తూనే ఉండండి లగచర్ల ఘటన ఏ విధంగా మైనస్ అయిందో. రేవంత్ రెడ్డి ప్రతి దాంట్లో మైనస్ అవుతుంటాడు. వంద కోట్లు తీసుకొని రిటర్న్ ఇచ్చేసిండు ఆదానికి. ఈ రోజు లగచర్ల భూములు వాపస్ చేసేస్తున్నారు. అంటే ఇలాంటి ఉద్యమాలు గడ్డ ఎవరిదంటే వికారాబాద్ గడ్డ. అలాంటి వికారాబాద్ గడ్డ నుంచి మరొక్కసారి పార్టీ శ్రేణులకు కేటీఆర్ గారి తరఫున, కేసీఆర్ గారి తరఫున, పార్టీ అధికారుల తరఫున మరొక్కసారి నా తరఫున విన్నవించుకునేది ఏంటంటే, రేపు పొద్దుగాల మన గవర్నమెంట్ వస్తుంది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మనోళ్ళకు చాలా మందికి పదవులు రాకపోయినా కానీ కేటీఆర్ గారు మొన్న చెప్పిన సూచనలు మీకు ఒక్కసారి చెప్పదలుచుకున్నా, ఈసారి ఎవరైనా సర్పంచ్లైనా, ఎవరైనా ఎంపీటీసీలైనా, ఎవరైనా జెడ్పీటీసీలైనా, ఎవరైనా ఎమ్మెల్యేలైనా, మినిస్టర్లైనా పార్టీ నియమాలకు కట్టుబడి ఉండి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిన కేసీఆర్ గారిని మర్చిపోయారంటే అది నిర్లక్ష్యం ప్రజలది కాదు, అది మనది. ఎవరైతే కార్యకర్తలు అని చెప్పి ఈ రోజు చెప్పుకుంటారో, ఎవరైతే ఉద్యమకారులు అని చెప్పి ఈ రోజు చెప్పుకుంటారో, నేనైతే ఉద్యమకారులకు కానీ పార్టీ కార్యకర్తలకు కానీ ఒకటే చెప్తున్నా, పదవులు ముఖ్యం కాదు, కేసీఆర్ గారి అడుగు జాడలే ముఖ్యం. అడుగు జాడల్లో నడిచిన వాళ్ళు మాత్రమే తెలంగాణ పునర్నిర్మాణంలో భాగమవుతారు. ఖచ్చితంగా మీరు అన్నట్టు ఇంతకుముందు ఏదైతే తెలంగాణలో ఇంతకుముందు నైన్టీన్ సిక్స్టీ నైన్ అమరులైనో, అలాగే తెలంగాణ ఉద్యమంలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు ఎవరైతే తెలంగాణ కట్టుబడి ఉన్నారో వాళ్ళకు సంక్షేమానికి, సంక్షేమ తెలంగాణ పోరాటం గురించి సంక్షేమం ఒక ఏర్పాటు చేసి వాళ్ళందరినీ భాగస్వామ్యం చేయాలని చెప్పి పార్టీ అధినాయకత్వం, మన జిల్లా నాయకులు మహేష్ అన్న గారు, ఆనంద్ అన్న గారు, రోహిత్ అన్న గారు కూడా పార్టీ దృష్టికి తీసుకొస్తారు. తెలంగాణ ఎవరైతే ఉద్యమకారులో వాళ్ళకు కూడా న్యాయం జరిగేటట్టు చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఉద్యమాల గడ్డ వికారాబాద్ అడ్డ, ఉద్యమాల గడ్డ కేసీఆర్ గారు అడ్డ అని చెప్పి వికారాబాద్ లో నిరూపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పార్టీ జిల్లా అధ్యక్షులు ఆనందన్న గారికి, ప్రతి కార్యకర్తకు మరొక్కసారి పాదాభివందనాలు తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా జై హింద్, జై తెలంగాణ.